భారత రాజ్యాంగం భారతదేశ పౌరులకు అనేక ప్రాథమిక హక్కులు, Fundamental Rights కల్పించింది. ఇవి మన స్వేచ్ఛను, సమానత్వాన్ని, మన వ్యక్తిత్వాన్ని కాపాడే రక్షణలు. ప్రతి పౌరుడికి ఇవి తెలియాలి, గౌరవించాలి. ఇవి భాగం 3, పార్ట్ 3 లో ఉన్నాయి. భారత రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కులు, Fundamental Rights. 1. సమాన హక్కు, రైట్ టు ఈక్వాలిటీ, ఆర్టికల్స్ 14 to 18. చట్టం ముందు అందరూ సమానమే. జాతి, మతం, కులం, లింగం, జన్మస్థలం ఆధారంగా వివక్ష చేయకూడదు. అన్ని ఉద్యోగాల్లో సమాన అవకాశాలు ఉండాలి. 2. స్వేచ్ఛ హక్కు, రైట్ టు ఫ్రీడమ్, ఆర్టికల్స్ 19 to 22. అభిప్రాయ స్వేచ్ఛ, మాటల స్వేచ్ఛ, అచ్చు స్వేచ్ఛ. ఎక్కడైనా తిరగొచ్చు, నివసించొచ్చు. శాంతియుతంగా సమావేశం కావచ్చు. ఏ పని లేదా వృత్తిని ఎన్నుకోవచ్చు. అక్రమ అరెస్టులు, నిర్బంధాల నుండి రక్షణ. 3. ఎందరికైనా శోషణ లేకుండా హక్కు, రైట్ అగేన్స్ట్ ఎక్స్ప్లోయిటేషన్, ఆర్టికల్స్ 23 to 24. బానిసత్వం, శ్రమ దోపిడీ నిషేధం. పిల్లల నుండి బలవంతంగా పని చేయించడం నిషిద్ధం, వయసు 14 లోపు. 4. మత స్వేచ్ఛ హక్కు, right to freedom of religion, articles 25 to 28. ఏ మతాన్నైనా అనుసరించొచ్చు. మతాన్ని ప్రచారం చేయవచ్చు. మత ఆచారాలు అనుసరించవచ్చు. మతపరంగా ప్రభుత్వ భద్రత కల్పించబడుతుంది. 5. సాంస్కృతిక మరియు విద్యా హక్కులు, cultural and educational rights, articles 29 to 30. ఏ వర్గమైనా తన భాష, సాంస్కృతిక విలువలను కాపాడుకోవచ్చు. మైనారిటీలు తమ పాఠశాలలు, విద్యాసంస్థలు నిర్వహించవచ్చు. 6. సాంఘిక న్యాయ హక్కు, రాజ్యాంగ పరిరక్షణ, right to constitutional remedies, article 32. మన హక్కులు ఎక్కడైనా ఉల్లంఘించబడితే నేరుగా సుప్రీంకోర్టు లేదా హైకోర్టుకి వెళ్లి రక్షణ కోరవచ్చు. దీనిని హక్కుల రక్షక హక్కు, heart and soul of constitution అని డాక్టర్ అంబేద్కర్ చెప్పారు. ముగింపు. ఈ హక్కులు మనందరికీ సమానంగా వర్తిస్తాయి, పేద, ధనిక, మతం, కులం అనే తేడా లేకుండా. మన హక్కులను మనం తెలుసుకోవాలి, గౌరవించాలి. అలాగే ఇతరుల హక్కులను గౌరవించాలి. ఇవే ప్రజాస్వామ్యానికి పునాది.